నమస్తే friends, sorry it's too late, it's sleeping time. But ఇప్పుడే అనుకోకుండా ట్విట్టర్లో ఏదో ఒక పోస్ట్ చూడడం జరిగింది. ఏదో సమ్ ఫంక్షన్, ఏదో సినిమా ఫంక్షన్లో యాంకర్ వచ్చేసి లడ్డు కావాలని ఆయన అని ప్రశ్నించడం జరిగింది, anchor manjusha. సో తనకు క్వశ్చన్ ఎవరో ఇచ్చి ఉంటారు, పాపం తను కూడా ఆలోచించుకొని ఉండాల్సింది, ఎందుకు ఇప్పుడు ఈ క్వశ్చన్ కరెక్ట్ కాదండి, ఇది సెటైరిక్గా వెళ్తుంది అని ఆలోచించుకొని ఉండాలి. బట్ ఆ అమ్మాయికి స్క్రిప్ట్ ఇచ్చి ఉంటారు. hero karti గారు పాపం ఆయన మీద ఈ రోజు వరకు అసలు సినిమా ఇండస్ట్రీలో అసలు ఎలాంటి కంట్రవర్సీస్ లేవు, is a very nice man.
Laddu కావాలా నాయన? ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు situations కావాలి మాకంతే, సిచ్యువేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే.
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think hundred times before you saying a word. One comment.
కానీ ఇప్పుడు లడ్డు వద్దు, అది వెరీ సెన్సిటివ్ టాపిక్ అని ఆయన నవ్వుతూ మాట్లాడారు. పాపం ఆయన మాట్లాడేటప్పుడు ఆయనకు తెలిసి ఉండదు. Pawan kalyan గారు బాగా గట్టిగా రియాక్ట్ అయ్యారు, లడ్డు సెన్సిటివ్ ఇష్యూ అని చెప్పేసి జోక్ లేదని. It's a joke, అది అందరూ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నవ్వారు. తిరుపతి లడ్డు మీద సెన్సిటివ్ ఇష్యూ అని జోక్స్ చేయకూడదు, when it's a sensitive issue వద్దు, మనం ఇట్లాంటి ప్రశ్నలు అడగొద్దు అని ఆయన చెప్పింటే చాలా బాగుండేది. నాకు కూడా చాలా బాధగా ఉంది ఆయన ఎందుకు అలా మాట్లాడారు. See when it comes to మన తిరుపతి లడ్డు అనేది అది స్వామి వెంకన్న లడ్డు, అది మహాప్రసాదం కింద కన్సిడర్ చేస్తారు. దాని మీద జోకులు వేసుకొని దాన్ని సెటైరిక్ వేలో తీసుకెళ్ళడం అన్నది it's not right. I think వాళ్ళు రిగ్రెట్ అయ్యి ఉంటారు after seeing Pawan Kalyan comments. So I hope ఈ ఇలాంటి మిస్టేక్స్ మళ్ళీ చేయకూడదు. ఇదేదో ఎక్కడో జరిగిన ఫంక్షన్లో జరిగిన లడ్డు విషయం కాదు, ఇది తిరుపతి ప్రసాదం, శ్రీవారి ప్రసాదంకి సంబంధించింది. సో కాబట్టి సినిమా వాళ్ళు క్వశ్చన్స్ రాసిచ్చేటప్పుడు ఈవెంట్స్లో యాంకర్స్ కూడా వాళ్ళకంటూ స్వయంగా బ్రెయిన్ పెట్టుకొని ఆలోచించాలి, అరే మనం దేని మీద కామెంట్స్ చేస్తున్నాము, దేని మీద మనం సెటైర్ వేయడానికి ప్రయత్నం చేస్తున్నాము, సిచ్యువేషన్ కావాలి మాకు, సిచ్యువేషన్ కావాలి. తప్పు సిచ్యువేషను సమాజంలో ఒక మామూలు మనుషుల మధ్య జరుగుతున్నది వాడుకోవాలి తప్ప when it comes to when it comes to అది శ్రీవారి మహాప్రసాదం గురించి మాట్లాడేటప్పుడు చాలా చాలా తప్పు. మనము ఎంతో భక్తితో స్వీకరిస్తాము, స్వీకరించేటప్పుడు దర్శనాలు గొప్పగా చేసుకుంటాము, గింత గింత ప్రసాదం పెడితే అబ్బా అసలు అదృష్టం అనుకుంటారు. యాంకర్ కూడా మంచి పూజలు చేస్తుంది, కార్తీ కూడా is very good follower of Sanatana Dharma. But సిచ్యువేషన్ని base చేసుకొని మేము జోకులు వేసుకోవాలంటే లడ్డు మీద వేసుకోవడం కరెక్ట్ కాదు. Pawan kalyan రెస్పాన్స్ నాకు చాలా చాలా బాగా నచ్చింది. I hope the people వాళ్ళు దాని గురించి ఒకసారి ట్వీట్ పెడితే చాలా బాగుంటుంది. సో ఇక ముందు కూడా ప్రజలు దీని మీద కామెంట్లు, సెటైర్లు చేసి దాని మీద నవ్వడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. ఎందుకంటే ఇవి నిజంగానే హర్ట్ చేస్తూ ఉంటాయి. చాలామందికి తెలియదు దేని మీద జోకులు వేసుకోవాలి, దేని మీద జోకులు వేసుకోకూడదని. మనకేంటంటే మనకు అలవాటైపోయింది, ఒక భక్తి విషయంలో అవ్వచ్చు, మన దేవుళ్ళ విషయంలో అవ్వచ్చు, జోకులు చేయడము, దాని మీద సెటైర్లు వేసుకోవడం, దాని మీద నవ్వుకోవడం, it's part of joke no, it's part of life no అనుకుంటూ చాలా తప్పు. దేన్ని సీరియస్గా తీసుకోవాలి? ఇదే వేరే రిలీజియస్ పీపుల్కి సంబంధించిన ఇష్యూ జరిగితే వాళ్ళు ఒప్పుకుంటారా? వాళ్ళు వాళ్ళ ధర్మాన్ని చాలా కరెక్ట్గా ఫాలో అవుతున్నారు, why not we అన్నదే ఇక్కడ క్వశ్చన్.